మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఒరిజినల్ పెరు కోడికి వచ్చినటువంటి ఒరిజినల్ పెరు బ్రీడింగ్ యూనిట్కి వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కూడా 30 ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పచ్చకాకి బ్రీడరు, అదేవిధంగా ఈ కాకి కోడి పెట్టలకు వచ్చినటువంటి ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి అన్నీ కూడా మంచి వాటం కలిగినటువంటి క్వాలిటీ కలిగినటువంటి కోడి పెట్టలు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలాసార్లు ఎగ్స్ పెట్టారు. అదేవిధంగా వీటికి వచ్చినటువంటి చిక్స్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. బ్రదర్ దగ్గర ప్రజెంట్ అయితే 30 ఎగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ తెనాలి, గుంటూరు డిస్టిక్ తెనాలి. 10 గుడ్లు తీసుకున్నట్లయితే 2 గుడ్లు ఫ్రీగా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 10 గుడ్లు తీసుకుంటే 2 గుడ్లు ఫ్రీగా ఇస్తారంట. ఒక్కొక్క గుడ్డు వచ్చేటప్పటికి 300 రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క కోడిగుడ్డు 300 రూపాయలుగా చెప్తున్నారు. 10 గుడ్లు తీసుకుంటే 3 గుడ్లు అనేది ఫ్రీగా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. మన ఛానల్లో అయితే ప్రీవియస్గా బ్రదర్ పెట్టడం అయితే జరిగింది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel. Thank you for watching.